మందున్న మా తండ్రి నీ నామము పరిశుద్ధపరచబడను గాక నీ రాజ్యము వచ్చును కాక మీ చిత్తం పరిలోక మంది నెరవేర్చున్నట్లు భూమి ఎందు కాక మా అనుదిన ఆహారం నేటి మాకు దయచేయము ఇతరులు మా ఎండలో చేసిన అపరాధములను మేము క్షమించిన ప్రకారము మా అపరాధములను క్షమించము మన చోదల్లోకి తెగ కీడు నుంచి తప్పించము ఎందుకనగా రాజ్యము శక్తియు మహిమ నిరంతరం నీవై ఉన్నాయి తండ్రి ఆమె ఎహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక ఎహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించును కాక ఎహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానం కలుగజేయను చేయను కాక ఆమె